వచ్చారమ్మా మీరు?
ఆదోని నుంచి.
ఏమి ఇక్కడ ఈరోజు?
ఈరోజు జాతర జరుగుతుంది కదా, ప్రతి సంవత్సరం వస్తాం ఇక్కడికి జాతరకి. బాగా జరుగుతుంది ఉత్సవము, కన్నుల పండగగా జరుగుతుంది. అందుకు చూడ్డానికి వచ్చాం.
స్వామివారి అనుగ్రహం మీకు ఎలా తెలిసింది ఇక్కడ?
మా అత్తగారు ఎప్పటి నుంచో చేస్తున్నారు, మా మామగారు అత్తగారు. వాళ్ళకి చాలా మంచి జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత. అందుకే వదలకుండా గడస్తంభం దీపం ప్రతి సంవత్సరం వాళ్ళు వచ్చి వెలిగిస్తారు ఇక్కడే వచ్చి.
మీరు ఏం చేస్తుంటారు?
నేను సాఫ్ట్వేర్.
ఎక్కడ మీది?
మాది కర్నూలు. నాకు ఈ అత్తవారు ఊరు ఆదోని.
మీ పేరు?
అట్లా పవిత్ర.
కుప్పగల్లు గ్రామంలో వెలసినటువంటి శ్రీ తిమ్మప్ప స్వామి వారి దేవాలయంలో కార్తీక మాస మహోత్సవ సందర్భముగా ఐదో శనివారం చతుర్దశి రోజున స్వామివారికి శ్రీ తిమ్మప్ప స్వామివారికి ఉదయాన్నే పంచామృతాలతో అభిషేకం, అలానే స్వామివారికి ఆకుపూజ జరిగినది. అలానే స్వామివారికి సాయంకాల సమయమున భక్తాదులు తమ తమ నీలాలు సమర్పించుకుని నైవేద్యాలను అలాగే గండా దీపాలను స్వామివారి యొక్క గుడికి సమర్పించి గుడి దగ్గర తీసుకుని వచ్చి స్వామివారికి సమర్పించి స్వామివారి దర్శనాన్ని చేసుకుని, అలానే రేపు స్వామివారి యొక్క దాసంగ కార్యక్రమం పది గంటలకు జరుగుతున్నది. సాయి కృష్ణాచార్యులు.